హాయ్, హలో, నమస్తే, నేను మీరీనా. Welcome to గెలుపెవరిది. పులివెందులలో గెలుపు ఎవరిది? పులివెందులలో గెలిచేది ఎవరు? ఇవాళ మనం డిస్కస్ చేయబోయే నియోజకవర్గం Pulivendula. ఈ సెగ్మెంట్ వైఎస్ఆర్ కడప జిల్లాలోని ఒక నియోజకవర్గం. కడప లోక్సభ నియోజకవర్గంలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఇది కూడా ఒకటి. అయితే cm jagan ప్రాతినిధ్యం వహిస్తున్నారు కాబట్టి ఈ సెగ్మెంట్ చాలా స్పెషల్. సో అలాంటి పులివెందులలో ఎవరు గెలుస్తారు, ఎవరు గెలవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి, అలాంటి విషయాలు తెలుసుకుందాం. అయితే ఈ సెగ్మెంట్ కిందకు 7 మండలాలు వస్తాయి. Pulivendula పేరు చెప్తే వెంటనే వైఎస్ ఫ్యామిలీనే గుర్తుకు వస్తుంది. ఈ నియోజకవర్గంలో మొత్తం 2,23,407 మంది ఓటర్లు ఉన్నారు. వీరిలో 1,09,945 మంది పురుష ఓటర్లు ఉండగా 1,13,809 మంది మహిళా ఓటర్లు ఉన్నారు. 16 మంది ట్రాన్స్జెండర్ ఓట్లు కూడా ఉన్నాయి. టీడీపీ అభ్యర్థి విషయానికి వస్తే మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి అలియాస్ btech Ravi Pulivendula నుంచి కూటమి తరపున పోటీ చేస్తున్నారు. ఈయన 5 ఏళ్లుగా cm jagan పాలన మీద విమర్శలు గుప్పిస్తూనే ఉన్నారు. ప్రజాక్షేత్రంలో ఉంటూ ఎంతో కష్టపడ్డారు btech Ravi. వాస్తవానికి ఈయనకు రాజకీయ ఎదుగుదల లేకుండా చేద్దామని అధికారంలో ఉన్న 5 ఏళ్లు అధికార వైసీపీ ఎంతగానో ప్రయత్నించింది. కానీ btech Ravi వైసీపీ జిత్తులను పారనివ్వలేదు.
1955లో ఏర్పాటైన కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం ఇప్పటి వరకు జరిగిన 15 అసెంబ్లీ ఎన్నికల్లో 11 సార్లు వైఎస్ కుటుంబానికే విజయాలు కట్టబెట్టింది. 1978 నుంచి వరుసగా 11 సార్లు వైఎస్ కుటుంబ సభ్యులే ఇక్కడ గెలిచారంటే వారికున్న పట్టు ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. రూపాయి డాక్టర్ గా కెరియర్ ప్రారంభించి రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదిగిన వైఎస్ఆర్ అంటే ఇక్కడి ప్రజలకు వల్లమాలిన అభిమానం. అందుకే ఆ కుటుంబానికి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా రికార్డు స్థాయిలో విజయాలు అందిస్తున్నారు. దేవుని గడపగా చెప్పుకునే కడప జిల్లాలో పులివెందుల నియోజకవర్గానిది ప్రత్యేక చరిత్ర. ముఖ్యంగా దివంగత సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డిని రాష్ట్రానికి పరిచయం చేసిన ఘనత ఈ నియోజకవర్గానిదే. గుల్బర్గా మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ చదివి పులివెందుల నియోజకవర్గంలో రూపాయి డాక్టర్ గా ప్రస్థానం ప్రారంభించిన వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనంతరం తండ్రి రాజారెడ్డి సూచన మేరకు రాజకీయాల్లో ప్రవేశించి ఎన్నో పదవులు చేపట్టారు. 1978లో తొలిసారి వైఎస్ఆర్ కు తొలి విజయాన్ని అందించిన పులివెందుల నియోజకవర్గం అప్పటి నుంచి 2014 వరకు వైఎస్ కుటుంబ సభ్యులకు వరుస విజయాలను కట్టబెట్టింది. 1978, 83, 85 ఎన్నికల్లో వైఎస్ఆర్ ఇక్కడి నుంచి ఎమ్మెల్యేగా గెలవగా 1989, 1994లో ఆయన సోదరుడు వివేకానందరెడ్డి పోటీ చేసి గెలిచారు. తిరిగి 1999 నుంచి వైఎస్ ఇక్కడి నుంచి గెలుస్తూ వచ్చారు. ఇదే క్రమంలో ఆయన 2004, 2009లో సీఎంగా కూడా పనిచేశారు. 2009లో వైఎస్ మరణం తర్వాత అక్కడ వైఎస్ విజయమ్మ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. 2011లో వైసీపీ తరపున పోటీ చేసిన విజయమ్మ తన మరిది వైఎస్ వివేకానందరెడ్డి మీద విజయం సాధించారు. 2014, 19 ఎన్నికల్లో పులివెందుల నుంచి గెలిచిన జగన్ మరోసారి ఇక్కడ పోటీ చేయనున్నారు. రెడ్డి సామాజిక వర్గం ప్రభావం అధికంగా ఉండే రాయలసీమ ప్రాంత నియోజకవర్గాలలో ఒక్కటైన పులివెందులకు గతంలో ఫ్యాక్షన్ గడ్డగా పేరుండేది. వైఎస్ తండ్రి రాజారెడ్డి హయాంలో ఇక్కడ ఫ్యాక్షన్ రాజకీయాలు జోరుగా నడిచాయని చెబుతారు. రాజారెడ్డి కూడా ఫ్యాక్షన్ రాజకీయాలకే బలయ్యారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి మాత్రం రాజకీయాల్లో సీఎం కావాలన్న బలమైన కాంక్షతో ఫ్యాక్షన్ రాజకీయాలకు దూరంగా ఉండిపోయారు. అనంతరం ఆయన కుమారుడు జగన్ తో పాటు ఇతర కుటుంబ సభ్యులు కూడా ఫ్యాక్షన్ రాజకీయాల జోలికి పోలేదు. అయితే తాజాగా జరిగిన వైఎస్ వివేకానందరెడ్డి హత్య మాత్రం మరోసారి ఇక్కడి ప్రతీకార రాజకీయాలను గుర్తు చేసింది.
1978 సమయంలో తొలిసారిగా నియోజకవర్గంలో డాక్టర్గా మంచి పేరున్న వైఎస్ఆర్ Pulivendula నుంచి గెలుపొందారు. ఆ తర్వాత ఆయన చేసిన అభివృద్ధి, మంత్రిగా ఆయన వ్యవహార శైలితో ప్రజల మన్ననలను పొందారు. ఆ తర్వాత వైఎస్ను గెలిపిస్తే సీఎం అవుతారన్న నమ్మకంతోనే Pulivendula ప్రజలు ఓట్లు వేయడం సర్వసాధారణమైపోయింది. గతంలో సీఎంగా వైఎస్ చేసిన అభివృద్ధి ఇప్పటికీ వాళ్ళ కళ్ల ముందు మెదులుతూనే ఉంది. ఇడుపులపాయలో ట్రిపుల్ ఐటీతో పాటు నియోజకవర్గంలో మౌలిక సదుపాయాల కల్పన, Tummalapalle uranium mining, underground drainage వ్యవస్థ, Pulivendula రింగ్ రోడ్ నియోజకవర్గాన్ని అభివృద్ధిలో ముందు వరుసలో నిలిపాయి. సో నియోజకవర్గ ప్రజల నుంచి అయితే జగనే గెలుస్తారు, సీఎం జగనే అవుతారు అనే మాట అయితే వినిపిస్తుంది. మరి మీరేమంటారు? కమెంట్ త్రూ మాకు తప్పకుండా తెలియచేయండి. మరో టాపిక్ తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి hit TV.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.